హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పచ్చి బఠానీలతో పులిహోర చేయడం ఎలా అని చూపిస్తున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది. చేసే విధానం చూసేస్తాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అవి కొంచెం వేగాక ఇందులోకి పచ్చి బఠానీలు మరియు కరివేపాకు వేసానండి. పచ్చి బఠానీలు వేసుకున్నాక స్టవ్ మీడియంలో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు నూనెలోనే ఉడకనివ్వాలండి. అలాగే ఎందుకంటే మనం ఉడికించినవి తీసుకోలేదు, పచ్చివే తీసుకున్నాం కదా, పచ్చివాసన అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత నేను ఒక ఉల్లిపాయ కోసి వేసుకున్నాను దీంట్లోకి. చూడండి, ఉల్లిపాయ వేసాక బాగా కలుపుకుంటూ ఇవి కూడా మీడియంలోనే పెట్టుకొని మగ్గనివ్వాలండి ఉల్లిపాయలు కూడా బాగా. ఉల్లిపాయలు మరియు బఠానీలు బాగా పచ్చి స్మెల్ పోయేదాకా వేగనివ్వాలండి నూనెలోనే. తర్వాత ఇందులోకి నేను ఎంటీఆర్ వారి పులిహోర ప్యాకెట్ తీసుకున్నానండి. ఒకటి ఒక ప్యాకెట్ వేసేసాను. ఇది కూడా బాగా స్టవ్ ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నానండి. సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. నేను ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేస్తున్నానండి. పసుపు ఎందుకు వేస్తున్నానంటే పప్పుల పొడి వేయట్లేదండి నేను. లాస్ట్లో చివరిలో పప్పుల పొడి వేస్తాం కదండి, అది నేను వేయనండి. అందుకే ముందుగా పసుపు వేసుకుంటున్నాను కొద్దిగా. దీంట్లోకి వేసాక బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి ఇలా మగ్గనివ్వాలి ఒక రెండు నిమిషాలు. పసుపు కూడా వేసాక మగ్గిన తర్వాత ఇందులోకి నేను ఇప్పుడు ఇంతకుముందే నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు వేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను, బాగా కలిపి నానబెట్టుకున్నానండి. ఇందాక స్టవ్ సిమ్లో పెట్టాను కదండి, ఇప్పుడు మీడియంలో పెట్టుకోవాలండి. మీడియంగా పెట్టుకొని ఇందులోకి నేను కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసిన తర్వాత ఇంకా మొత్తం బాగా కలిపేయాలండి. కలిపేసి ఈ నీళ్ళంతా బాగా ఉడకాలి. చింతపండు నీళ్ళంతా ఉడికి నూనె మాత్రమే పైకి తేలాలండి. అప్పుడే మనకి గొజ్జు బాగా రెడీ అయినట్టు. చూడండి, ఇప్పుడు బాగా దగ్గరికి అయింది. బాగా ఉడికి ఇంకొద్దిగా దగ్గరికి అయ్యేంత వరకు నేను ఉడికిస్తున్నాను దీన్ని. చూస్తుంటే నీళ్ళు ఊరుతున్నాయి నోట్లో. చూడండి, నూనె అంతా బాగా ఇలా పైకి తేలేలాగా ఉడికించుకోవాలండి. ఉడికించేటప్పుడు కూడా కొంచెం అప్పుడప్పుడు కలుపుతూ ఉడికించుకోండి, లేకపోతే అడుగున అంటుకునేస్తుందండి. ఇప్పుడు బాగా ఉడికిందండి ఈ గొజ్జు, దగ్గరకు వచ్చేసింది, బాగా గుజ్జులాగా అయిపోయింది. ఇందులోకి నేను అన్నం వేసుకుంటున్నాను, వేడి అన్నం వేస్తున్నాను. చల్లారిన అన్నం అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడే వండిన వేడి అన్నమే వేస్తున్నానండి. ఇందులోకి మనం కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి.
కొత్తిమీర వేసుకున్నాక మొత్తం బాగా కలిపేసుకోవాలండి. అంతా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు ఏమైనా తక్కువ అని మీకు అనిపిస్తే ఇప్పుడే ఉప్పు కూడా వేసుకొనేసేయండి. ఉప్పు వేసుకొని ఎంత కావాలంత వేసుకొని బాగా కలిపేసుకోనండి. చే చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. చాలా బాగా అయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.